ఆశా వర్కర్లకు సంబంధించడానికి వారిని పరామర్శించడానికి నేడైతే కేటీఆర్ అయితే ఉస్మానియా ఆసుపత్రికి వస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి బీఆర్టీ రాష్ట్ర అధ్యక్షుడు వేముల వీరయ్య ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఏదైతే నిన్న జరిగినటువంటి ఆశా వర్కర్ల సంఘటన మీరు ఎట్లా చూస్తారు? అది
నిన్న జరిగినటువంటి ఆశా వర్కర్ల సమస్య కోసం వస్తే ప్రభుత్వమే సమస్య సృష్టించి వాళ్ళని కొట్టించడం అనేది అది ప్రభుత్వం మహిళలపైన తీసుకున్నటువంటి అది దారుణమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. మేము కూడా కార్మిక నాయకులుగా, భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్గా మేము ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాం. మీరు ఏదైతే నిన్న తెలుగు తల్లి విగ్రహం పెట్టుకొని ఉన్నటువంటి తెలంగాణ తల్లిని మళ్ళీ మీరు కొత్తగా తెలంగాణ తల్లిని పెట్టుకున్నారో, తెలంగాణ తల్లి సాక్షిగా ఇలా మహిళలను తల్లిని పోలుస్తాం మనం. అలాంటి మహిళలను మగ పోలీసులతోటి కొంగుబట్టి గుంజించడము, బూట్లతో తన్నించడము, చెంపల మీద కొట్టడము, విచ్చలవిడిగా విచిత్రమైనటువంటి వేషాలు వేసినటువంటి ఏసీపీ గారిని కానీ అక్కడ స్థానిక సిఐని కానీ తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మేము భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా డిమాండ్ చేస్తున్నా.
అంటే ఇక్కడ మహిళనే కావాల్చుకొని సిఐ మీద చెంప మీదకి వెళ్ళి దెబ్బ కొట్టే ప్రయత్నం చేసిందని చెప్తున్నారు. మరి నిజంగానే మహిళ తనకు తానే ఆమెను సిఐని కొట్టే ప్రయత్నం చేసిందా? మరి
మహిళలు అట్లా చేయరు, మేము ఉన్నాం సాక్షులం. మేము లేకపోతే వేరే వాళ్ళు చెప్పేది నమ్ముతాం. మేము లైవ్లు ఉన్నాం కదా, మేము కూడా నాయకులుగా వాళ్ళంతా మహిళలు, మేము ఉండాలని చెప్పి మేము వచ్చి ముందే వచ్చి ఉన్నాం అక్కడ.
అంటే కేవలం శాంతి భద్రతలు అదుపు తప్పుతాయి అనే సమయంలో పోలీసులు లాఠీ చార్జర్ కావచ్చు, వాళ్ళ మీద దాడి చేసే ప్రయత్నం చేస్తారు. మరి అట్లాంటి సందర్భం ఏమైనా అక్కడ ఉన్నదా, లేకపోతే కావాల్సుకొని అత్యుత్సాహం చూపెట్టారు అనుకోవచ్చు?
లేదు ఇప్పుడు మేము అట్లా ఇప్పుడు మహిళలు కనుక కొన్ని విషయాలు చెప్పలేము. ఆ ఏసీపీ డైరెక్ట్ ఇట్లా మీద చేసి కొంగుబడి లేకపోతే చెంప మీద కొట్టకపోతే ఎడ కొడతారండి? నువ్వు పోలీసు డిపార్ట్మెంటు, నువ్వు గౌరవంగా ఉండాల్సినటువంటి మనిషివి, నువ్వు మహిళలను పెట్టి గుంజ విప్పియాల్సి ఉంటివి. వాళ్ళ కాళ్ళు డోర్లు ఇరికిందండి. నేను నాది కూడా కాళ్ళు డోర్లు ఇరికింది, మన లేపుతురు పైకి. అరే నా కాళ్ళు ఇరితే సార్ నీకు బీపీ ఉందా షుగర్ ఉందా చెక్ చేసుకో ఫస్ట్, మామూలు ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పి మేము చెప్పినాం. మేము శాంతియుతంగా చేసుకుంటున్నాం, మాకు కొత్త కాదు అట్లాంటి ప్రోగ్రాంలు. మేము అది ఆ ఏరియాలో అనేకం చేసినాం, ఇవాళ కొత్త ఏం కాదు. మేము నిమ్మలంగా చేసుకుని వెళ్ళిపోతామని గౌరవంగా చెప్పినాం. ఆయన ఎందుకు బీపీ పెరిగింది అనుకో, చాలామందికి అర్థం కాదు. ఏంటంటే మేము లైవ్లు ఉన్నా మేము అక్కడ కార్యక్రమం స్టార్ట్ చేసిన ఒక 5 నిమిషాల నుంచే పిచ్చి పిచ్చిగా బూతులు మాట్లాడడం, మహిళల మీదకి పోవడం, మా మీదకి రావడం, అంత పిచ్చి పిచ్చి చేసిండు. కాబట్టి దీనికి బాధ్యత ప్రభుత్వం వహించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే పోలీసులు ప్రజలతోటి స్నేహపూరిత వాతావరణం కొనసాగాలి అని చెప్తుంటారు కదా మరి రేవంత్ రెడ్డి, మరి నిన్న అట్లా ఎందుకు చేయాల్సి వచ్చింది పోలీసులు?
పోలీసులు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే వాళ్ళకి అర్థం కాలే, వాళ్ళకి ఏం అర్థం కాలే. అనవసరమైనటువంటి ఇబ్బందులు పెట్టడం వల్ల గొడవ స్టార్ట్ అయింది. గొడవ కూడా ఎంతసేపు అంతా ఒక 10-15 నిమిషాలనే గొడవ స్టార్ట్ అయింది. మేము నిమ్మలంగా ఒక 10 నిమిషాలతో వెళ్ళిపోయేటోళ్ళం. కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వమే దీనికి బాధ్యత వహించాలి. వాళ్ళు ఏదైతే డిమాండ్లు పెట్టిరో వాళ్ళ సమస్య పరిష్కరించాలి. ఇకనైనా ప్రభుత్వం దిగిరావాలి. గతంలో చంద్రబాబు నాయుడు ఇదే పద్ధతిలో మహిళలను చూడకుండా గుర్రాలతో దక్కించిన అంగన్వాడీలను, ఇలా మహిళలను చూడకుండా చంద్రబాబు నాయుడు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఇలా ఆయన ఇలా మహిళల్ని కొట్టించిండు, బూటు కాలుతో తన్నిచ్చిండు, వాళ్ళ కొంగులు బట్టి గుంజిచ్చిండు. కాబట్టి వాళ్ళ ఉసురు రేవంత్ రెడ్డి తగులుతుంది, మహిళల ఉసురు మంచిది కాదు. కాబట్టి ముఖ్యమంత్రి స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా
అంటే ఒకవైపు మంత్రి సీతక్క మహిళలను కోటీశ్వరాలు చేస్తామని చెప్తున్నారు, మరోవైపు చూసుకుంటే మహిళలు మాకు ఏదైతే ఇస్తామన్నటువంటి హామీ ఉందో 18,000 జీతం కావచ్చు, అదేవిధంగా ఉద్యోగ భద్రత కావచ్చు, అవి చేస్తామంటూనే వాళ్ళు కేవలం నిరసన చేసిరు అక్కడ. మరి ఇట్లాంటి సంఘటనల మీద మంత్రులు ఇప్పటివరకైనా స్పందించిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు మీ మీడియా ద్వారా ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ చూసే వాళ్ళకి అర్థం కాదు చెప్తున్నా, ప్రజలు రోడ్డు ఎందుకు ఎక్కుతారు? అసలు ప్రజాపాలన సీతక్క చెప్తే మీరు చెప్తున్నారు బాగానే ఉంది, మరి ప్రజలు రోడ్డు ఎందుకు ఎక్కుతారు? ఇప్పుడు అన్నీ మంచుకున్నాక రోడ్డు ఎందుకు ఎక్కుతారండి? గతంలో లేని ఇప్పుడు ఎందుకు చేస్తారు?
అంటే కావాల్సుకునే బీఆర్ఎస్ నాయకులు వాళ్ళని రెచ్చగొడుతున్నారు, వాళ్ళను ముందేసి పోగు చేసి మా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు, మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ప్రభుత్వం చెప్తుంది.
బీఆర్ఎస్ నాయకులు చేయలే కదా, సంఘాలుగా వాళ్ళకున్న సమస్య నిజమా కాదా? 18,000 నేను మా ప్రభుత్వం వస్తే ఇస్తామని మేనిఫెస్టోలో పెట్టింది, అది అబద్ధమేనా? పెట్టింది ఎవరు? కాంగ్రెస్ వాళ్ళు కదా. మరి కాబట్టి వాళ్ళు అడిగిర్రు, అది బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టు ఎట్లయితుంది? మరి ఇలా సిఐటి వాళ్ళు చేస్తుర్రు, ఆ సిపిఎం పార్టీ, మరి వాళ్ళకు కూడా బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిర్రా? చెప్పాలా మనం కూడా. ఇప్పుడు నిన్న మొన్న అనేక మంది కార్మికులు అనేక రూపాలలో పోరాటాలు చేస్తుర్రు, వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తే చేస్తురా? బీఆర్ఎస్ అనేది ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా కేటీఆర్ గారు మద్దతు ఇస్తుండు. ఇయ్యరా? గతంలో రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడు ఉన్నప్పుడు ఏదైనా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎవరన్నా నిరసన చెప్తే వాళ్ళకి మద్దతు ఇవ్వలేదా? అదే పద్ధతిలో వీళ్ళు ఇస్తున్నారు, కాకపోతే వీళ్ళు స్ట్రాంగ్ ఇస్తున్నారు. ఇవాళ కేటీఆర్ గారు మీరు ఇన్ని అబద్ధాలు చెప్పి ప్రజలు మోసం చెప్పి చేసిరని చెప్పి ఇవాళ ఎమ్మెల్యే స్పందించిండు. నిన్న పార్టీ మొత్తం దిగొచ్చింది, ఇవాళ కేటీఆర్ గారే ఇలా హాస్పిటల్కి వస్తుండు. మరి ఇలా మద్దతుకు వచ్చింది ప్రజలకు, ఏ ప్రజలనైతే మోసం చేసిందో ఈ ప్రభుత్వము, ఆ ప్రజలకు BRS party working president KTR మద్దతు వస్తుండు. అది తప్పెట్లయితుంది?
అంటే మొన్న పెద్దపల్లిలో జరిగినటువంటి సభలో ఏదైతే స్వేచ్ఛ చేస్తారో వాళ్ళకి రెక్కలు తొడుగుదే ప్రయత్నం మేము చేస్తున్నాం, స్వేచ్ఛగా ఎవరు నిరసన తెలియజేసుకున్నా కూడా మా ప్రభుత్వం తరఫున ఎన్ని పరిస్థితులు ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళకు సానుకూలమైన స్పందన ఇస్తున్నామని చెప్తున్నారు.
స్వేచ్ఛ ఎక్కడిది? స్వేచ్ఛ అంటే మెమోరాండం వేయనీకి మంత్రో ముఖ్యమంత్రో ఏదైతే నువ్వు ప్రజా దర్బారు పెట్టుకుంటా అని చెప్పినావో నీ దగ్గర రావాలి. నీ దగ్గరకు వచ్చినట్టు వెసులుబాటు ఎక్కడిది? నీ దగ్గరకు మెమోరాండం ఇస్తే ఇలా రోడ్డు ఎందుకు ఎక్కుతుండే?
గతంలో కేసీఆర్ కలవలేదు, నేను కలుస్తాను నువ్వు, మరి కలిస్తే రోడ్డు ఎందుకు ఎక్కుతారు? నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏమైంది? నీ మంత్రివర్గం ఏమైంది? మరి పిలిపియాలి కదా, వాళ్ళు అనేక సార్లు చెప్తూనే ఉన్నారు కదా.
అంటే 10 ఏళ్ళు వాళ్ళు చేయలే, మేము సంవత్సరంలోనే ఎట్లా చేస్తామని కూడా ఒక వాదన వినిపిస్తుంది.
ఏ వాదన లేదు. ఇప్పుడు ఎవరైతే రాష్ట్ర అధ్యక్షురాలు ఉన్నారో ఆమె భువనగిరి కాంగ్రెస్ ఎమ్మెల్యే నియోజకవర్గం సంబంధించిన నాయకురాలు. మరి అక్కడ అధికార పార్టీ నాయకుడే కదా ఎమ్మెల్యే, మరి ఎందుకు ఏపీయలేదు? మరి వారు రోడ్డు అంత వేల మంది రోడ్డు ఎందుకు ఎక్కిర్రు? ఇవన్నీ మాటలు చెప్పుడు కాదు, అమలు చేసినప్పుడు మాట్లాడదాం, ఇవన్నీ గాలి మాటలు.
ఓకే, మొత్తానికైతే తెలంగాణ తల్లికి సంబంధించి అక్కడ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అదో పక్క చూసుకుంటే ఇక్కడ కోటిలో మహిళల మీద లాఠీ చార్జ్ చేసిర్రు. ఒక్క మాటల అంటే ప్రభుత్వం ఏం చేస్తున్నది మహిళల పట్ల అంటే మీరు ఏం చెప్తారు?
ఇంకేముందండి, తెలంగాణ తల్లి విగ్రహము ఏదో మార్పు చేసిండో ఇక్కడ తెలంగాణ తల్లులు ఆడబిడ్డలను కొంగుబట్టి గుంజించిండు. ఆ సందర్భంగా ఇలా మీడియా అంతా కోడై కూస్తుంది, మీరు అందరూ చూస్తున్నారు. మేమేం వీడియోలు మేము ఒకరం తీసేమేం కావాలి. కాబట్టి తెలంగాణ తల్లులను అవమానించినటువంటి రోజు నిన్నటి రోజు అని చెప్పి ఈ సందర్భంగా సూర్య చెప్పదలుచుకున్నాను.